లేరా? కరెంట్కి సంబంధించి ఎవరు లేరా ఇక్కడ?
కరెంటుకు సంబంధించి మనకి మున్సిపాలిటీ
కరెంట్కి సంబంధించి ఎవరు రాలేదా? రమన్ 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 రమన్, ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఇది లాస్ట్ టైమే మనం చెప్పినాం, ఇంకా ఇంతవరకు అయిపోలేదు. ఎందుకు ఇది?
లైన్ లాగిచ్చి
అవన్నీ ఏంటివి ఆ వైర్లన్నీ?
ఆ వైర్లన్నీ ఇటుకు వస్తాయి.
నాకు తెలియదు. నాకు ఈసారి వచ్చేటప్పటికి నాకు ఇది అయిపోవాల్సిండేది. ఇప్పుడు ఇది 2 సార్లు నేను వచ్చినాను, కాలేదు. ఆ వైర్లన్నీ ఎందుకు చెక్ చేసి ఎక్స్ట్రా వైర్లు అయితే అన్ని తీసి పారేసేసేయండి. వీళ్ళకి
ఇటుకి ఇచ్చాను.
వీటికి ఇచ్చేస్తాం.
ఇస్తారా?
లైన్ వస్తుంది ఇక్కడ నుంచి, తగ్గులో నుంచి ఇట్లా లైన్ వస్తుంది.
అంత డిస్టెన్స్ పర్లేదా?
సరిపోతుంది.
అంత డిస్టెన్స్ వస్తుందా?
సెంటర్కి వస్తుంది. ఇదైతే మళ్ళీ మిద్దెల మీద.
లేదు, ఇది మార్చాల్సిందే చూడు. లాస్ట్ టైం కూడా నాకు చెప్పినారు వీళ్ళు. ఏమ్మా బాగున్నారంతా? బాగున్నా అమ్మా.
లైన్ మ్యాన్
ఎల్టీ కేబుల్ నేను
ఇది నాకు ఈసారి అయిపోవాలా? ఇది ఎన్నిసార్లు వచ్చి చెప్పాలి నేను, నాకు అర్థం కాలే. చేయండి చేయండి, ఇది చేయండి, రాసుకోండి. మీరు కూడా ఎడన్నా పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకోండి. మీకు ఇలా ఎట్ట గుర్తుంటుంది, రాసుకోండి.
ఇక్కడ నుంచి వైర్ అని చెప్పిన, వైర్ కూడా ఉంది నా దగ్గర.
నువ్వు ఎంటబడు, ఎంటబడు. ఎట్లుందమ్మా, అంత బాగున్నావా? ఎట్లుందంత గేర్లు అంతా? నీళ్ళ నువ్వు ఒక్కదానే చెప్పినావు, నీళ్ళు ఇప్పుడు దాకా అందరు బాగుందన్నారు. ఏమి ఈ సందుకి ఏమి సంబంధం?
ఈ సందు కాదు, 4 సందులు అందన్న. ఒక్క గంట సేపు పెడితే ఆటి కాడికి వస్తాయి నీళ్ళు. ఇప్పుడు ఏమంటే కొంచెం
నాకు తెలిసి ఎత్తుంది కాబట్టి ఎక్కుతానంటావు, అంతేనా?
అక్కడ నుంచి పైప్ లైన్ ఇస్తే కనుక ప్రాబ్లం ఉండదు.
ఎక్కడి నుంచి తీయాలి చెప్పు?
ఓం శాంతి కమాన్ కాడ నుంచి ఇవ్వను.
ఓం శాంతి కమాన్ అంటే ఇక్కడ కదా, అదే దిగిన దగ్గర.
ఇప్పుడు మనం
అది మరి లెంత్ ఎక్కువ అయిపోదా?
అక్కడ నుంచి మైన్ లైన్ ఉందన్న.
ఇప్పుడు ఏం లేవా పైపులు మన దగ్గర చేయడానికి?
ఇప్పుడు ఈ 15th finance ఈ వార్డు పరంగా పెట్టింటారు.
ఎప్పుడుంది నెక్స్ట్ మనకి?
మన కౌన్సిల్ లో పెట్టినారు.
మొన్న అయిపోయింది, పెట్టినారా? కరెక్ట్ చెప్పా, పెట్టినారా లేదా?
బ్యాక్ పెట్టినాం సార్.
3 ఇయర్స్ కాదు, మొన్న కౌన్సిల్ లో పెట్టినారా?
రివైజ్డ్ ఎస్టిమేట్ చేస్తాం సార్, రేట్స్ వల్ల రివైజ్డ్ ఎస్టిమేట్.
ఇక్కడ పబ్లిక్ ట్యాప్ ఉంది, ఇది
నువ్వు నీ వార్డు తరఫున పెట్టు నాకు ఈసారి. అది
చెప్పినా ఇవి కూడా తీసుకు నాకు ఇచ్చేసే నేను తీసుకుంటాను కూడా చెప్పినా.
లేదు, నువ్వు ఈసారి నాకు పెట్టి పెట్టు.
ట్యాప్ ఉంది ఇక్కడ.
ఏడుంది? ఏడుంది ఈడ?
ఓపెన్ చేసి ఇదంతా పట్టుకుంటాను, కుళాయి లేదు.
ఏడుంది ఈడ?
ఇదే బూడ్చినారు, పబ్లిక్ ట్యాప్ ఉంది.
కానీ ఆ పబ్లిక్ ట్యాప్ పని చేస్తాయా ఇప్పుడు?
ఓపెన్ చేస్తే వస్తాయి.
ఓ పని చేయండి, దాన్ని చెక్ చేయించండి మళ్ళీ రేపు. ఏడుంది ఈడ? నాకైతే
అంటే రోడ్డు వేసారా ఇది అంటున్నాడు అన్న.
ఏ రామకృష్ణ, ఇక్కడ ఉందా పైప్ ఉందా మనకి?
ఇంతకు ముందు ఉన్నా సార్ అది.
ఇప్పుడు 200 రూపాయలు కొలాయిలు మన ఇచ్చారు.
అంతమంది
అప్పటి నుంచి ఇప్పుడు దీన్ని పట్టించుకోలేదు, నీళ్ళు బాగా
ఓ పని చేయి, దాన్ని ఫస్ట్ చెక్ చేయించు నువ్వు. అది ఉందంటే ఎందుకు వీళ్ళకి నీళ్ళు వస్తాయంటే దాన్ని ట్రై చేద్దాము, లేదు రావు అంటే ఇంకా వేరే చూద్దాం. నాకు రేపు చెక్ చేపిస్తావా? చూద్దాం, దాన్ని ట్రై చేద్దాం. దా. ఎట్లా పోదాం? ఏమ్మా బాగున్నావా? ఏ వీళ్ళు వాళ్ళు అట్లే ఆగిపోయింది. ఎవరు వీళ్ళు? మందేనా? ఎందుకు ఆపేసినారు మళ్ళా? ఏమ్మా బాగున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? ఏమన్నా ఎట్లెట్లున్నావు? ఎటుంది ఆరోగ్యము? ఇంకా అది అంతే వస్తాయిలే ఇంక అందరికి, ఇంకా రాకపోతే ఎట్లా? పోయేస్తా. ఏం పెద్దమ్మా బాగున్నావా? రైట్, పోయేస్తా పెద్దమ్మా.